అట్లా పోవాలా. ఇంతకుముందు టోటల్ ఇట్లా బ్లాక్ చేస్తున్నారు. టోటల్ వాటర్ చూడండి, గలీజ్ చూడండి. దగ్గర దగ్గర 2 నెలల సిమెంట్ రోడ్ వేయాలి. అంతవరకు పోయి సిమెంట్ రోడ్ వేసేసారు, కాలువ చూడండి అసంతృప్తిగా ఉంది. మెయిన్ బెంగళూరు బస్ స్టాండ్ అనేది మొత్తం కాలువ చూడండి, డ్రైనేజ్ అయిపోయింది, ఎప్పుడు రద్దీగా ఉండేది. ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ శ్రేణులు, మన వార్డు కౌన్సిలర్ గారు, మేమంతా ఇక్కడ మెయిన్ బెంగళూరు బస్ స్టాండ్లో ఉన్నాం. ఈ బెంగళూరు బస్ స్టాండ్ అనేది మదనపల్లికి హృదయం లాంటిది. ఇక్కడ 24 గంటలు మదనపల్లి అంతా పండుకొని ఉంటే కూడా మదనపల్లిలో ఈ బెంగళూరు బస్ స్టాండ్ ఉండే వాళ్ళు పండుకోరు. ఎందుకంటే నైట్ కూడా ట్రాఫిక్ ఉంటుంది, డే అండ్ నైట్ ట్రాఫిక్ ఉంటుంది, 24 గంటలు రద్దీగా ఉండే ప్లేస్ ఇది. ఎంతో మంది ఇక్కడ అంగిళ్ళు పెట్టుకుని వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యాపారాల మీద డిపెండ్ అయినారు. ఇక్కడ వచ్చింది ఇంత ముందు ఏముండింది, టోటల్ ఒక రకంగా జరుగుతూ ఉండింది, నీళ్లు వానాకాలంలో వచ్చి నిలుస్తూ ఉన్నాయి. కానీ మళ్ళీ ఇప్పుడు సిమెంట్ రోడ్ వేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో అక్కడ సిమెంట్ రోడ్ వేయాలని చెప్పినారు. కానీ అధికారులు ఒకటి ఏం చేసినారు, సిమెంట్ రోడ్ వేసినారు, కాలువ నిర్మాణం మర్చిపోయినారు. దగ్గర దగ్గర 1.5 నెల అయిపోయింది. ఈ టోటల్ డ్రైనేజ్ వాటర్ పై అప్ స్ట్రీమ్లో ఉండే డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చి ఇక్కడ స్టాగ్నెంట్ అవుతా ఉంది. ఇప్పుడు వచ్చింది ఇక్కడ నుండి ఈ వాటర్ పోవాలంటే దుర్వాసన టోటల్ పైన ఉంది. చాలా దినాల నుండి ఈ రోడ్డు నుండి పోవాలంటే అప్పారావు తోట, తర్వాత వచ్చిన అప్పారావు స్ట్రీట్, మంగళ వీధి, ఈ పక్క ప్రతి దానికి కూడా ఈ రోడే అప్రోచ్. ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఇట్లా కాలువ కొట్టేసినారు. దగ్గర దగ్గర 1.5 నెలల నుండి సేమ్ స్థితి, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అధికారులు ఇది తెలిసి కూడా ఎందుకు గమ్మునున్నారో నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ కాలువ వాసన వల్ల, ఈ దుర్గంధం వల్ల చుట్టుపక్కల ఉండే అంగిళ్ళ వాళ్ళందరూ రోజు బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు మాతో కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. చాలా వరకు ఇప్పుడు ఈ పూల అంగిళ్ళు ఉన్నాయి, దగ్గర దగ్గర 8 పూల అంగిళ్ళు మూతపడిపోయినాయి. ఒక అంగిళ్ళలో కనీసం అంటే 5 మంది పనిచేస్తారు, 40 మంది వీధుల పాలైనాయి. ఉండే వాళ్ళు కూడా వాసన తట్టుకొని బాధపడతా అట్లే జీవితం గడుపుతా ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలా వీళ్ళు? వీళ్ళు చెప్పుకోవాలంటే అధికారులకు చెప్తే శాంక్షన్లు పంపించాం, అది పంపించాం, ఇది పంపించాం, ఇంకా రాలేదు అంటారు. ఏం ఇన్ యాంటిసిపేషన్ శాంక్షన్ తీసుకోలేరా మీరు? ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు శాంక్షన్స్ ఎందుకు ముందు తీసుకోలేరు? ఖచ్చితంగా మీరు అనుకుంటే ఏమైనా చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి చేసి ఈ ఇబ్బందులు పడుతున్న ప్రజల మీద దయతలిచి కనీసం ఇది ముందు ఉండే స్థితి 1000 రెట్లు మేలుగా ఉండింది. అదే రెట్లు ఉండింటే కూడా చాలు మాకు. అంతకుముందు సిమెంట్ రోడ్డు అన్నారు, అదన్నారు, టోటల్ గాలికి వదిలేసినారు. కాబట్టి మేము అధికారులు ఒకటే కోరుకుంటున్నాం, ఈ రోడ్డు అంతా వేసేసి కావాలంటే అంగిళ్ళందరినీ ఎంక్వైరీ చేయండి, వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ వీధుల్లో పోయి వాళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వాళ్ళకి అప్రోచ్ లేదు. ఇప్పుడు ఆ బడే మకాన్లో తిరుక్కుని అట్లా పోవాల వాళ్ళు.
అక్కడైతే టోటల్ ట్రాఫిక్ జామ్, 24 ట్రాఫిక్ జామే. ఒక కారులో పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వాసన, బస్ స్టాండ్లో వచ్చే ప్యాసింజర్స్ వస్తారు, వాళ్ళకు కూడా దుర్వాసన. ఆ దుర్వాసనలో చూసి మదనపల్లి ఎంతో పేరు ప్రతిష్టలు ఉండే ఊరు ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిందను మదనపల్లి మంచిది అంటారు. కానీ ఈ రోజు ఏమైందంటే బస్ స్టాండ్ వచ్చి ఉన్న చూసినారంటే ఈ దుర్వాసన వల్ల మదనపల్లి జీవితంలో మర్చిపోరు. ఆల్రెడీ ట్రాఫిక్ సమస్య ఉంది, కొత్త కొత్త ఇంకా రద్దీగా ఉండే బెంగళూరు బస్ స్టాండ్ కూడా నెలల తరబడి ఈ రకంగా చేసేస్తే దీని గురించి మాట్లాడేవాడు ఎవడు? కాబట్టి ప్రతి ఒక్కరూ మా వైఎస్ఆర్సీపీ దృష్టికి తీసుకొస్తున్నారు, ఈ ఇష్యూ మీద ఎందుకు మీరు మాట్లాడటం లేదని చెప్పి. వాళ్ళు కూడా అన్నెసరి మేము కూడా టైం ఇచ్చాం, కానీ ఒక నెల చూసాం, ఒకటి నెల చూసాం, 2 నెలలు చూసాం, ఏదో చేస్తారు చేస్తారు చేస్తారని ఇంతవరకు అతిగతి లేదు. మొత్తం శాంక్షన్కే పరిమితం అయిపోయింది. దానికోసం మేము ఒకటే మేము కోరుకుంటున్నాం, ఈ పొలిటికల్ లీడర్స్ కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఎవరు ఉన్నారు, ఎవరైనా అధికారులకు ప్రెజరైజ్ చేసి ఈ శాంక్షన్స్ తీసుకొని ఒకవేళ శాంక్షన్ రాని పక్షంలో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇన్ యాంటిసిపేషన్ శాంక్షన్ తీసేసుకొని వర్క్ ఇమీడియట్ చేసి ఈ బాధ నుండి ప్రజలకు తప్పిస్తారని చెప్పి సందర్భంగా కోరుకుంటాం.